వందనాలండి. ఈరోజు September 19. పేతురుని గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సింది. ఈరోజు ఒక ఆస్పెక్ట్ చూద్దాం. మత్తయి 14:28 నుంచి 31 వరకు. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూసి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ఇక్కడ పేతురు ప్రభు యొక్క శక్తిని పరీక్షించటం లేదు, కానీ ఆ నావలో ఉండే వారందరిలో విశ్వాసంతో స్పందించింది అతను ఒక్కడే. అప్రయత్నంగా చేసిన అభ్యర్థన వల్ల ఎవరు ఊహించని విధంగా దేవుని శక్తిని అనుభవించే ధన్యత పొందాడు. పేతురు మునిగిపోవటం ఎందుకు మొదలైందంటే, యేసయ్య వైపు నుండి తన దృష్టి మరల్చి తన చుట్టూ ఉప్పొంగుతున్న అలలను చూశాడు. వెంటనే అతని విశ్వాసం సడలింది. తానేం చేస్తున్నానో తనకు అర్థమైంది. మనం కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. మనం నీటిపై నడవకపోవచ్చు, కానీ చాలాసార్లు క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటాం. భయంకరమైన పరిస్థితులనే అలల నుండి మన దృష్టి తీసివేసి యేసయ్య వైపు సహాయం కొరకు చూడకపోతే మనం కూడా మునిగిపోతాం. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు మన విశ్వాసం నిలకడగా ఉండాలి అంటే యేసయ్య శక్తిపై మన దృష్టి కేంద్రీకరించుకోవాలి, కానీ నీ చేతగానితనంపై కాదు. పేతురు విశ్వాసం అస్థిరమైనప్పుడు క్రీస్తు వైపు తన చేయి చాచాడు. ఆయనొక్కడే తనకు సహాయం చేయగలడు. అతనికి భయంగా ఉంది, కానీ క్రీస్తు వైపే చూశాడు. ఇంతకు మునుపు అనేక సందర్భాల్లో ప్రభు శక్తిని చూశాడు కాబట్టి ఈ కష్ట సమయంలో ఆయన వైపు చూస్తే సమస్తము సాధ్యమవుతుంది అని కనుగొన్నాడు. ప్రభు కొన్ని సందర్భాలలో తుఫాన్ను ఆపేస్తాడు, మరికొన్ని సమయాల్లో ఆ తుఫాను గుండా మనల్ని తానే తీసుకెళ్తాడు. అటువంటి అనుభవాలలో ఆయన శక్తిని గురించిన నిశ్చయత మనకొచ్చి ధైర్యం వస్తుంది. ఆయనే అందరికంటే గొప్పవాడు, సృష్టిలోనే కాక మన వ్యక్తిగత జీవితాల్లో కూడా. అందుకే పేతురు మిగిలిన శిష్యులు ఆయన ముందు సాగిలపడి ఆరాధించారు. ఆయనకి ఇవ్వాల్సిన ఘనత మహిమ ఇచ్చారు. ఆ తర్వాత పరిసయ్యులు ఆయన శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారని తప్పుపడుతూ ఉంటే, ప్రభు మనలో నుండి వచ్చేది శుభ్రంగా ఉండాలి, కానీ మనలోకి వెళ్ళే ఆహారం మనల్ని మలినపరచదు అన్నాడు. యేసుక్రీస్తు తన శిష్యులకు అనేక విషయాలు నేర్పాడు. వారు తనతోనే ఉండాలని కోరుకున్నాడు. సహవాసం యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నటకు ప్రభు చేసిన ప్రతి అద్భుతాన్ని పేతురు దగ్గరుండి గమనించాడు. ప్రభుతో చాలా సన్నిహిత సంబంధం కలిగి ఉండి ఆయన్ను సంపూర్ణంగా నమ్మితే మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి దేవా, పేతురులాగా విశ్వాసంతో రియాక్ట్ అయ్యేది మాకు నేర్పించమని వేడుకొంచున్నాం. అయితే పరిస్థితులను చూడకుండా మీ వైపు మాత్రమే చూసేది అలవాటు చేయండి తండ్రి. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మీ వైపు చూస్తూ ముందుకు సాగేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.